ayyappa స్వామివారి చరిత్ర, ayyappa స్వామి ఎలా జన్మించాడు, ayyappa మాలలు ఎందుకు వేసుకుంటారో అన్న విషయం గురించి ఈ వీడియోలో క్లారిటీ ఇవ్వబోతున్నా. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసే ప్రయత్నం చేయండి. కలియుగంలో ధర్మం ఒంటి పాదంపై నడుస్తూ ఉంటుంది. ఆ ధర్మాన్ని కాపాడేందుకు హరిహరుల కలయికతో ayyappa స్వామి జన్మిస్తాడు. బాలుడైన ayyappa స్వామి వారిని హరిహరులు పంబా నది తీరాన వదిలి వెళ్లిపోతారు. ayyappa స్వామి దట్టమైన అడవులో నవ్వుతూ ఉంటాడు ఆ స్వామి. అదే దారిలో వేటకు వెళ్తున్న పందల నగరపు రాజు రాజశేఖరుని చూపు ఆ బాలునిపై పడుతుంది. క్రూర మృగాలు తిరిగే ఈ అడవుల్లో ఈ బాలుని ఎవరు వదిలేసి వెళ్ళిపోయాడు అని అటు ఇటు చూస్తాడు. కానీ అతనికి ఎవ్వరూ కనిపించరు. అదే సమయంలో మహాశివుడు ఒక ముని రూపంలో అక్కడికి వస్తాడు. వచ్చి, ఈ బిడ్డను నీకు దేవుడిచ్చిన బిడ్డలా చూసుకో, నీకు బిడ్డలు లేరు కదా. అవును స్వామి, ఆ పరమేశ్వరుడే నాకు ఈ బిడ్డను ప్రసాదించడేమో అని సంతోషంగా ఆ ముద్దుగా ఉన్న బాలుని వైపు చూడగా ఆ బాలుడు నవ్వుతూ కనిపిస్తాడు. తన చేతులపై ఎత్తుకొని ఆ రాజు సంతోషంగా ఆ బాలుని తన రాణి దగ్గరికి తీసుకెళ్తాడు. ఆ రాణి కూడా చాలా సంతోషంగా ఆ బాలుని చాలా ప్రేమతో పెంచుతారు. స్వామి వచ్చిన వేళ విశేషంలో ఆ రాజ్యంలోని ఒక్క సంవత్సరంలో చాలా మార్పులు వచ్చాయి. రాజ్యం మొత్తం కలకలలాడుతూ వచ్చింది. మహారాణికి కడుపు పండి ఒక పిల్లోడు జన్మించాడు. ఆ పిల్లోడి పేరు రాజరాజుగా నామకరణం చేస్తారు ఆ దంపతులు. ayyappa స్వామి చిన్న వయసులోనే సకల విద్యలను నేర్చుకుంటాడు. ఎంతో దూరంగా వేలాడుతున్న మామిడికాయ గుత్తిని ఎక్కడి నుంచో గురి తప్పకుండా మామిడికాయ గుత్తికి మాత్రమే కొట్టేవాడు. ఇది చూసిన గురువుకి అర్థమవుతుంది అతను సామాన్యమైన వ్యక్తి కాదని. దైవ లక్షణాలు ఆ బాలునిలో కనిపిస్తున్నాయి. కానీ ఇతను ఏ కార్యం మీద ఇక్కడికి వచ్చాడు అని అతన్ని చూసి మురిసిపోయేవాడు ఆ గురువు. తన గురువు కుమారుడు పుట్టడమే అవిటితనంగా పుట్టినందుకు గురువు చూసి చాలా బాధపడతాడు. కానీ ఆ అవిటితనాన్ని మణికంఠుడు పోగొడతాడు. మణికంఠుడు ఆ పిల్లోడికి చూపుని ప్రసాదిస్తాడు. ప్రజలంతా అయ్యా అప్ప అతను చూపిస్తున్న ప్రేమను అతని విలువిద్యలో చూస్తూ ఉండిపోయారు. ayyappa స్వామికి యుక్త వయసు రానే వచ్చింది. పందాల నగరపు రాజు రాజశేఖరుడు ayyappa స్వామికి పట్టాభిషేకం చేయాలనుకున్నాడు. ఇదే విషయాన్ని అందరితో చెప్పి వారి సలహాలు అడుగుతాడు. సభాముఖంగా అందరూ సంతోషిస్తారు, ఒక్క ప్రధానమంత్రి తప్ప. ayyappa స్వామి ఆటల్ని ఈ ప్రధానమంత్రి సాగించేవాడు కాదు. ఎట్టి పరిస్థితుల్లో ayyappa స్వామికి పట్టాభిషేకం జరగకూడదు అని భావించి మహారాణి దగ్గరికి వెళ్ళి ఇలా చెప్తాడు. తల్లి, ఏమిటి మీరందరూ చేస్తున్న ద్రోహం? సొంత కుమారుడు ఉండగా దత్తపురుషుడికి పట్టాభిషేకం చేయుటయా? నీ కుమారుడు పెద్దయ్యాక పదవిని కోరుకోడా? కన్న తల్లిగా అతన్ని మోసం చేసినట్టు కాదా? ఒక బానిసగా మణికంఠ దగ్గరే ఉండిపోవాల్సిందేనా? మీరే ఆలోచించుకోండి అని చెప్పి విషం చల్లి వస్తాడు. మొదట ఆ మంత్రి మాటలు పట్టించుకోదు ఆ మహారాణి. తరువాత తల్లి ప్రేమ గుర్తుకు వచ్చి తర్వాత మణికంఠుడు రాజు అవ్వకూడదు అని నిర్ణయించుకుంటుంది. తర్వాత రాణి మంత్రి ఇద్దరు ఒకటై మణికంఠుణ్ణి ఎన్నో విధాలుగా మట్టి పెట్టడానికి ప్రయత్నిస్తాడు. కానీ మణికంఠుడు వాటన్నిటినీ తుడిచివేస్తాడు. ఈ సమయంలో మణికంఠుడికి ఒక్కసారి మాత్రమే బలమైన గాయం అవుతుంది. ఆ సమయంలో తన తండ్రైన పరమేశ్వరుడే ఒక సాధు రూపంలో వచ్చి ఆ గాయాన్ని నాయం చేస్తాడు. ఈ పట్టాభిషేకాన్ని ఎలాగైనా ఆపాలని రాణి తనకు తలనొప్పి వచ్చినట్టు ఎన్నో రోజులుగా మంచం మీదనే పడుకుంటుంది. మంత్రి పిలిచిన వైద్యులందరూ తనకు తలనొప్పి తగ్గాలి అంటే పులిపాలు కావాలి అని అంటారు. పులిపాలు తేవాలి అంటే ఆ పులి అప్పుడే తన పిల్లలకు జన్మనిచ్చి ఉండాలి. అలాంటి పులి జోలికి వెళ్తే ఖచ్చితంగా ప్రాణాలని హరించేస్తుంది. రాజ్యంలోని ఎంతో మంది వీరులు పులిపాలు తేవడానికి వెళ్లి ఒట్టు చేతులతో తిరిగి వస్తారు. తండ్రి, పులిపాలు తేవడానికి నన్ను పంపించండి అని ayyappa స్వామి అడగ్గా రాజు రాజశేఖరుడు దానికి అస్సలు ఒప్పుకోడు. కానీ ayyappa స్వామి ఎలాగో అలా ఒప్పించి ప్రయాణానికి కావలసిన ఏర్పాట్లు రాజు చేస్తాడు. రెండు అరలు గల మాసిపోకుండా ఉండే నీలపు రంగు సంచులలో ఒక మూడు కన్నుల టెంకాయ, భగవంతుని కొరకు నివేదన వస్తువులు, రెండవ అరలో యాత్రకు కావలసిన సరుకులు, తిరబండరాలు దినుసులు ఇచ్చి ప్రేమతో ayyappa స్వామికి ఇస్తాడు ఆ రాజు. ఆ మూటనే ఇరుముడి అంటారు. ఆ ఇరుముడిని తన శిరస్సున ధరించి క్రూర మృగాలు తిరిగే అడవుల్లో ఒంటరిగా నడుస్తూ వెళ్తాడు. ముల్లోకాలను పీడిస్తూ దేవతలను చిత్రహింసలు పెడుతున్న మహిషితో యుద్ధం చేయాల్సిన సమయం రానే వచ్చింది. నారదుడు నారాయణ నారాయణ అంటూ మహిషి దగ్గరికి వెళ్ళి నిన్ను అంతం చేయడానికి హరిహరపుత్రుడు వస్తున్నాడు అని చెప్తాడు. అప్పుడు మహిషి కోపంతో ఊగిపోతుంది. ayyappa స్వామి మహిషితో భీకర యుద్ధానికి దిగుతాడు. మహిషి నడుస్తూ వస్తుంటే పెద్ద పెద్ద చెట్లన్నీ కుప్పకూలిపోతాయి. దేవతలందరూ ఈ యుద్ధాన్ని చూడ్డానికి భూమి మీదికి దిగొచ్చారు. మహిషి ఆవేశంతో కోపంతో ఒక్కసారిగా స్వామి మీదికి దూకింది. ayyappa స్వామి మహిషిని పట్టుకొని బలంగా నేలకేసి కొట్టాడు. ఆ తరువాత మహిషిపై తాండవమాడతాడు. ఉక్కిరి బిక్కిరిగా ఊపిరాడక మహిషి అక్కడే మరణిస్తుంది. మరణించిన ఆ ఘోరమైన శరీరం నుంచి నీలవతి అనే ఒక అందమైన అమ్మాయి బయటికి వస్తుంది. ఆమె పూర్వజన్మలో ఒక మహాముని కుమార్తె. ముని దగ్గర శిష్యరికం చేస్తున్న దత్తాత్రేయపై ఆమె మనసు పడి తన కోరిక తీర్చుకోవడానికి దత్తాత్రేయుని వివాహం చేసుకుంటా అని తన తండ్రితో అంటుంది. అప్పుడు ఆ తండ్రి, తల్లి, నా దగ్గర శిష్యరికం చేస్తున్న ఆ దత్తాత్రేయుడు నీకు అన్నలాంటి వాడు. సమయం వచ్చినప్పుడు నీకు నేను మంచి వరుణ్ణి చూస్తా అంటాడు. కాబట్టి ఇలాంటి పిచ్చి ఆలోచనలు మానుకో అని చెప్తాడు. అతను నాకెందుకు అన్నవుతాడు అని ఆ ముని ఎంత చెప్పినా వినకుండా పదే పదే అదే అంటుంది. అప్పుడు ఆ ముని, ఏమిటి మహిషిలా ఈ పిచ్చి మోహం, వచ్చే జన్మలో నువ్వు మహిషివై పుట్టుగాక అని చెప్పిస్తాడు. అలా వచ్చే జన్మలో నీలావతి మహిషిగా పుడుతుంది. ఇక ayyappa చేతిలో అంతమైన తర్వాత ఆమెకి శాప విమోచన కలుగుతుంది. మన్మధుడు వంటి ayyappa స్వామిని చూడగానే ఆ నీలావతి సిగ్గుపడుతూ నవ్వుతూ తనని పెళ్లి చేసుకోమని వేడుకుంటుంది. నీలావతి, నువ్వు ఇంకా నీ మోహపు వాసనలు మరవలేదే. ఈ జన్మలో నేను ఆస్కలిత బ్రహ్మచారిని కాబట్టి ఎవరిని వివాహం చేసుకోలేను. మరేదైనా కోరిక ఉంటే అడుగుము అని స్వామివారు అంటారు. నీలావతి కంటతడి పెట్టుకొని, స్వామి నన్ను క్షమించుము, మీకు ఎల్లప్పుడూ పూజ చేసుకునేలా ఉండేలా నన్ను ఆశీర్వదించండి అని అంటుంది. దానికి సంతోషించిన స్వామివారు, ఇక నీవు మాలికా పురోత్తముల నా భక్తుల చేత పూజలందుకుంటావని దీవిస్తాడు. దానికి మహిషి రూపంలో ఉన్న నీలావతి మాలికాపురత్తమ్మల నేటికి పూజలు అందుకుంటూ ఉంటుంది. ఇదంతా గమనిస్తున్న మహాశివుడు ayyappa స్వామి దగ్గరికి వచ్చి, తండ్రి, నువ్వు భూమి మీద చేయాల్సిన కార్యం ముగిసింది అనగానే, లేదు స్వామి, నేను చేయాల్సిన కార్యం ఇంకా ఉంది. పులిపాలు తెస్తానని నన్ను పెంచిన తండ్రికి మాట ఇచ్చాను. అది పూర్తి చేసుకున్న తర్వాత నా అవతారాన్ని చాలిస్తాను. అప్పుడు దేవతలందరూ నీ వల్ల లోకానికి శాంతి కలిగింది, కాబట్టి నీకోసం పులులుగా మేం మారతాం, మీరు కాదనకుండా మాపైన ఎక్కండి అని దేవతలందరూ అడగ్గా ayyappa స్వామి చిరునవ్వుతో సరే అంటాడు. ఒక పులిపైన ఎక్కి రాజ్యానికి వెళ్తూ ఉంటాడు. పులుల మధ్య ఉన్న ayyappa స్వామిని చూసి ప్రజలంతా ఆశ్చర్యపడిపోతారు. మరికొంతమంది భయంతో పరుగులు తీశారు. రాజ్యానికి చేరుకున్న మణికంఠుణ్ణి రాజా రాణి చూస్తారు. కపట బుద్ధులతో కుట్రలకు పాల్పడిన రాణి ప్రధాన మంత్రులకు కాసేపు ఇంద్రియాలు పనిచేయకపోయాయి. వెంటనే స్వామివారితో, స్వామి, ఈ పులులను పంపించేయండి, మా తప్పును మన్నించండి, మాకు భయంగా ఉంది అని స్వామివారిని వేడుకుంటారు. నీవు సామాన్య వ్యక్తివి కాదని మేం గుర్తించలేకపోయాం, కాబట్టి మా తప్పులను మన్నించి ఈ రాజ్యానికి పట్టాభిక్తులు అవ్వండి అని చెప్తారు. ayyappa స్వామి వారిని ఒక్క చిరునవ్వుతో క్షమిస్తాడు. కానీ నన్ను పెంచిన తండ్రులారా, నేను వచ్చిన సమయం ముగిసింది, కాబట్టి నా అవతారం చాలించే సమయం ఆసన్నమైంది అని ayyappa స్వామి అనగానే మిగిలిన దేవతలందరూ తమ నిజ రూపాన్ని ధరించారు. ఆ దేవతలు మనస్ఫూర్తిగా అక్కడున్న వారిని ఆశీర్వదించి తమ లోకానికి వెళ్ళిపోతారు. అప్పుడు ayyappa స్వామి ఒక బాణం తీసి, ఈ బాణం ఎక్కడ పడితే అక్కడ నాకు మందిరాన్ని నిర్మించండి అని చెప్పి ఆ బాణాన్ని విసురుతాడు. ధనస్సు నుండి వేగంగా గాల్లోకి దూసుకెళ్తున్న బాణం శబరిమలలో వేగంగా నేలకు గుచ్చుకొని నిలబడుతుంది. నన్ను మండలం రోజులు భక్తి శ్రద్ధలతో మాల ధరించి నిత్యం నన్నే కొలిచి ఎవరైతే నేను చెప్పిన 18 నియమాలు పాటిస్తారో వారు కోరుకున్నది ప్రసాదిస్తా అని చెప్పి మాయమైపోతాడు. మండలం అంటే 41 రోజులు. ఈ విషయాన్ని గమనించగలరు. స్వామివారి ఇష్టానుసారం రాజు అక్కడ ఆలయాన్ని నిర్మిస్తాడు. 18 మెట్లు ఆయనే కట్టిస్తాడు. విగ్రహాన్ని ప్రతిష్ఠించడంలో కాస్త అనుమానాలు రావటంతో ఆలోచనలో పడతాడు ఆ రాజు. అప్పుడు స్వయంగా ayyappa స్వామివారు పరశురాముని పంపించి తన విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠిస్తాడు. అప్పటి నుండి స్వామివారు శిలారూపంలో శబరిమలలో ఉండి మాల వేసుకొచ్చిన భక్తులకు దర్శనాన్ని ఇస్తాడు. 18 కొండలెక్కి అష్ట కష్టాలు పడి ఆఖరికి 18 మెట్లు ఎక్కి స్వామివారిని దర్శించుకుంటారు. ఈ మండల దీక్ష తర్వాత ఎంతో మంది తాగుడు మానేయడం మనం చూస్తూ ఉంటాం. ayyappa మాల స్వామిని ప్రసన్నం చేసుకోవడానికి మాత్రమే కాదు, మనిషిని సన్మార్గంలో పెట్టే ఒక గొప్ప దీక్ష. స్వామియే శరణమయ్యప్ప. ఇక ayyappa స్వామి వారి మాల ధరించే దుస్తులు నలుపు రంగులో ఉంటాయి. ayyappa స్వామి వారు శనిదేవునితో ఎందుకు ప్రజల్ని అంతగా పీడిస్తున్నావు అని అడగ్గా, అప్పుడు శనిదేవుడు, దేవా, అది నా కర్తవ్యం, అందుకే నేను నా పని చేయడం తప్పటం లేదు అని అంటాడు. దానితో సరే అని ayyappa స్వామి నా భక్తులు అష్ట కష్టాలు పడుతూ వారి అలవాట్లను దూరం చేసుకుంటూ చలికి వణుకుతూ కఠినమైన నియమ నిబంధనలు పాటిస్తూ జుట్టును కాని గోర్లను కాని కత్తిరించకుండా 41 రోజులు నా దీక్షను పూర్తి చేస్తారు. అలానే నీకు నచ్చిన నల్లని దుస్తులను ధరిస్తారు.
అలాంటి వారికి శని ప్రభావం లేకుండా చెయ్యి అని అంటాడు. అప్పుడు శని భగవానుడు సరే అని ayyappaకు మాటిస్తారు. అందుకే అప్పటి నుంచి ayyappa స్వామి భక్తులు నల్లని దుస్తులను ధరిస్తూ ఉంటారు. ayyappa స్వామికి 41 రోజులు మాల వేస్తేనే దీక్షకు సంపూర్ణత లభిస్తుంది. కొంతమంది కాల్మండలం, అర్ధమండలం వేస్తూ ఉంటారు. నిజానికి అలా వేస్తే మీ దీక్ష అసంపూర్ణత అయినట్టే. ayyappa పూర్తి కథ మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోకు లైక్ చేసి స్వామియే శరణమయ్యప్ప అని కామెంట్ చేయండి.